Hi friends, welcome to my channel. ఇవాళ మనము గోబీ 65 ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోబోతున్నాము. దానికి కావాల్సిందిగా ముందుగా ఒక పెద్ద కాలీఫ్లవర్ని తీసుకుంటున్నాము. గోబీని అది సన్నగా కట్ చేసుకుందాము. నీట్గా మీడియం సైజులో కట్ చేసుకుందాము, చిన్నవి పెద్దవి లేకుండా. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే మనం ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా చేసుకోవచ్చు. అలా మీడియం సైజులో కట్ చేసుకొని ఒక బౌల్లో వేడివేడిగా ఒక 2 గ్లాస్ వరకు నీళ్లు వేసుకొని, వాటర్ అది హీట్ అయ్యాక కొంచెం కళ్ళుప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఆ వాటర్లో వేసి ఒక 4-5 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలా. అది బాయిల్ అయిందో లేదో తెలుసుకోవడానికి మనము స్పూన్ పెట్టి ఫోక్ పెట్టి ఫోక్ని గుచ్చితే అది దిగిపోతే ఉడికినట్టు, ఉడికినట్టేనండి. చూసారా, అలా పెట్టంగానే ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి అది ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకుందాము. అలా ఉడకబెట్టడం వల్ల క్రిస్పీగా క్రంచీగా 65 అనేది బాగా వస్తుంది గోబీ. తర్వాత ఒక బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు మైదా, 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లవరు, 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 1.5 స్పూన్ కారం. మేము కొంచెం కారం ఎక్కువగా తింటాము, తక్కువగా తినేవారు 1 టేబుల్ స్పూన్ చాలు. మిరియాల పొడి పావు స్పూన్, పెప్పర్ పౌడర్ అంతా బాగా కలిపి కావాలంటే ఒక చిటికెడు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేస్తున్నాను, క్రిస్పీగా క్రంచీగా ఉండడానికి. తర్వాత గరం మసాలా 1 టేబుల్ స్పూన్, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి మసాలా 1 టేబుల్ స్పూన్ వేసి కొంచెం బేకింగ్ సోడా ఉప్పు కొంచెం వేసి కలుపుకోవాలి. తర్వాత రుచికి తగినంత సాల్ట్, మనం ఇందాక కళ్ళుప్పు వేసి ఉడకబెట్టుకున్నాము కదా బాయిల్ చేసినప్పుడు, ఇప్పుడు కొంచెం రుచికి తగినంత సాల్ట్ వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుని అంత పలచగా లేకుండా అంత గట్టిగా లేకుండా కొంచెం థిక్గా వచ్చినట్టు అది నెమ్మదిగా కలిపి పెట్టుకుందాము.
నీట్గా అన్నీ కలిసేలాగా ఇప్పుడు ప్యాన్ పెట్టి, కడాయి పెట్టి, స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి హీట్ చేసుకుందాము. తర్వాత మనం బాయిల్ చేసి చల్లార్చుకున్న కాలీఫ్లవర్ని పిండిలో వేసి నీటుగా అంత ముక్కలకన్నీ పట్టేటట్టు కలిపెట్టి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూడడానికి ఒకటి వేసి వెళ్దాం. బాగా సలసల కాగే నూనెలో వేయాలా, బాగా నూనె కాగాల, అప్పుడే క్రిస్పీగా వస్తాయి. తర్వాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టి అంత దూరగా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలా. చూసారా ఎలా వస్తున్నాయో ఎర్రగా దూరగా. అంతేనండి, ఇంకా తీసేసుకుందాము. అలాగే మొత్తం కూడా అలాగే డీప్ ఫ్రై చేసుకోవాలా. తర్వాత ఆ మిగిలిపోయిన కొంచెం పిండి ఉంటుంది కదా కింద బౌల్లో, దాంట్లో పచ్చిమిర్చిని ఒక 5, 6, 7 వరకు వేసుకోండి. అలా మధ్యలో సన్నగా కొంచెం కట్ చేసి వేసుకుని ఒక గుప్పెడు కరివేపాకు, ఒక గుప్పెడు కాజు జీడిపప్పును వేసుకొని ఆ మసాలాలోనే బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లోనే అది కూడా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలా వేసి. చాలా ఈజీ అండి, చేసుకుంటే 5 మినిట్స్ రెడీ అయిపోద్ది. అంతేనండి. ఇంకా ఆ కాలీఫ్లవర్ మీద అది వేసేస్తే అంతే. చాలా ఈజీగా కరకరలాడే గోబీ 65 మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరందరూ కూడా ట్రై చేయండి. నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.